నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సీనియర్ సిటిజన్స్కి ట్రైన్స్లో ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వడానికి నిర్ణయించింది రైల్వే department. ఇప్పుడు ట్రైన్ ఫేర్స్లో సీనియర్ సిటిజన్స్కి రైల్వే department కన్సెషన్ ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు రైల్ department అంటే ఇండియన్ రైల్వేస్ సీనియర్ సిటిజన్స్కి లోయర్ బర్త్స్ ఇస్తుంది. అంటే లోయర్ బర్త్స్లోనే ఎక్కువ సీనియర్ సిటిజన్స్కి రిజర్వేషను. వీల్ చైర్స్ ఇస్తుంది నడవలేని వాళ్ళకి ట్రైన్ ఎక్కడ ఎక్కేదాకా. అది కాకుండా బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ ఇస్తుంది. అది కాకుండా స్పెషల్ టికెట్ కౌంటర్స్ తెరవడం చేసింది. సీనియర్ సిటిజన్స్కి క్యూ సెపరేట్గా క్యూ ఉంది, అందరితోని కాకుండా. ఇప్పుడు సీనియర్ సిటిజన్లు రైల్లో ట్రావెల్ చేసేటప్పుడు కష్టాలు లేకుండా చేస్తుంది. పెద్ద పెద్ద క్యూ రైల్లో స్టేషన్లో సీనియర్ సిటిజన్స్కి లేదు. క్యూలో నిలబడే అవసరం లేదు సీనియర్ సిటిజన్స్కి. టికెట్లలో కూడా బుకింగ్ అప్పుడు పెద్ద పెద్ద క్యూలో నిలబడే అవసరం లేదు. సీనియర్ సిటిజన్స్కి separate క్యూ ఉంది. ఇది చాలా అంటే చాలా చక్కగా ఫెసిలిటీస్ ఇస్తుంది సీనియర్ సిటిజన్స్కి కష్టాలు పడకుండా. ఇది బాగా ఉంది అని అందరు సీనియర్ సిటిజన్స్ రైల్వే డిపార్ట్మెంట్ని అప్రిషియేట్ చేస్తున్నారు.